Hi friends, ఇవి వచ్చేసేసి క్యాట్లాగ్ శారీస్ అండి. డైలీ వేర్ కాంబినేషన్తో వస్తున్నాయి. ప్యూర్ జార్జెట్ క్లాత్ అనేది ఉంటుందండి. ఇలా డబల్ కలర్ కాంబినేషన్ అయితే రావడం జరుగుతుంది. బోర్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి. శారీ అయితే కనుక చాలా సింపుల్గా క్లాస్గా ఉంటుంది. ఎక్కడికైనా పార్టీ వేర్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, అలాగే సింపుల్గా కావాలనుకుంటే కనుక ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే కనుక వస్తున్నాయి శారీస్ అయితే కనుక చాలా మెత్తగా ప్యూర్ జార్జెట్ అండ్ క్లాట్లా కాంబినేషన్తో చాలా చాలా బాగున్నాయి. వీటిలో మీకు ఏది కావాలన్నా డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ తెలపండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది గ్రీన్ మెరూన్ కాంబినేషన్తో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి అండ్ పెసర గ్రీన్ బోర్డర్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇది వైలెట్ కలర్, వైలెట్కి అండ్ ఎల్లో బోర్డర్ కాంబినేషన్లో రావడం జరిగిందండి. సేమ్ బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ అనేది రావడం జరిగింది. శారీ ఫ్లవర్ కాంబినేషన్ అయితే కనుక సింపుల్ ఫ్లవర్తో స్ట్రైప్ డిజైన్తో ప్యూర్ జార్జెట్ క్లాత్తో వచ్చేసేసింది శారీస్ అయితే కనుక. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. అందరూ కూడా వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదండి. లైక్ అనేది చేయండి. మన ఛానల్ బూస్టింగ్ ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ కూడా చేయండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 750 మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళైతే కనుక డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ తెలపండి. మీకు మెసేజ్ ద్వారా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ ఇవ్వండి. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.